Andhra Samachara T V news కి స్వాగతం. అన్నమయ్య జిల్లా మదనపల్లి కులాల మధ్య చిచ్చు పెట్టేందుకు వైఎస్ఆర్సీపీ కుట్రలు పన్నుతుందని తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ విమర్శించారు. బుధవారం నిమ్మనపల్లి సర్కిల్ నందు గల టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జనసేన పార్టీ నాయకులు శ్రీరామ రామాంజనేయులతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్జే వెంకటేష్ ఇటీవల నెల్లూరు జిల్లా కందుకూరు వర్గ ఇద్దరు స్నేహితుల మధ్య ఆర్థిక లావాదేవీ విషయంలో మూడు లక్షలు తేడా వచ్చిందనే ఉద్దేశంతో తిరుమల శెట్టి లక్ష్మయ్య నాయుడు అనే వ్యక్తిని హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి కారుతో దారుణంగా హత్య చేశాడన్నారు. ఈ హత్యను రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ ఖండించారని, తెలుగుదేశం పార్టీ సైతం ఈ ఘటనను తీవ్రంగా ఖండించిందన్నారు. అయితే ఈ ఘటనకు వైసీపీ నాయకులు రాజకీయ రంగు పులుముతున్నారని, కులాల మధ్య కుంపట్లు పెట్టేందుకు ఎంపర్లాడుతున్నారు. చనిపోయినటువంటి వ్యక్తి కాపు కులానికి చెందిన వ్యక్తి కాగా హత్య చేసిన వ్యక్తి కమ్మ కులానికి చెందిన వ్యక్తి కావాడన్నారు. ఈ ఘటనపై పోలీసులు సకాలంలో స్పందించి హత్య చేసిన హరిశ్చంద్ర ప్రసాద్ ఆయన తండ్రిని వెంటనే అరెస్టు చేశారు. దీంతో చట్టం తన పని తాను చేసుకుపోయిందన్నారు. అయితే కొంతమంది వైసీపీ నాయకులు ఈ ఘటనను భూతద్దంలో చూపిస్తూ రాష్ట్రంలో రెండు కులాల మధ్య కాపు కమ్మ ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతుందని అన్నారు. వైసీపీ కుట్రలను రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని, వారి కుట్రలను తిప్పికొడుతున్నామని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రాజంపేట పార్లమెంటరీ మైనారిటీ సెల్ అధికార ప్రతినిధి అన్వర్ బాషా, బాలప్ప గారి రమణ, నరసింహారెడ్డి, మాజీ సర్పంచ్ రాజన్న, రామచంద్ర నాయుడు, విద్యాసాగర్, పిల్లి రవి, శివకృష్ణ, వంశీ, గంగాధర్ నాయుడు మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా కందుకూరు దగ్గర ఒక హత్య జరిగింది. ఇద్దరు స్నేహితుల మధ్య ఆర్థిక లావాదేవీల కారణంగా మూడు లక్షల రూపాయల తేడా వచ్చిందనే ఉద్దేశంతో అక్కడ తిరుమల శెట్టి లక్ష్మయ్య నాయుడు అనే వ్యక్తిని హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి తన కారుతో తొక్కించి చంపడం జరిగింది. దీనిని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కూడా తీవ్రంగా ఖండించింది. హత్యలను ఎవరు కూడా ప్రోత్సహించరు. అయితే దీనిని కాస్త వైసీపీ నాయకులు రాజకీయ రంగు పులిమారు. కులాల మధ్య కుంపట్లు రగిలించేదానికి, రాజకీయంగా లబ్ధి పొందేదానికి వైసీపీ నాయకులు ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ చనిపోయినటువంటి వ్యక్తి కాపు కులానికి చెందిన వ్యక్తి, చంపిన వ్యక్తి కమ్మ కులానికి చెందినటువంటి వ్యక్తి. అయితే చట్టం సకాలంలో స్పందించి పోలీసులు వెంటనే మొదట హరిశ్చంద్ర ప్రసాద్ తండ్రిని అరెస్టు చేశారు. తర్వాత హరిశ్చంద్ర ప్రసాద్ను అరెస్టు చేశారు. అతని జేసీబీల్ని, ట్రాక్టర్లన్నింటినీ కూడా సీజ్ చేయడం జరిగింది. అంటే చట్టం తన పని తాను చేసింది. దీనిని సాకుగా చూసుకుని కొంతమంది వైసీపీ నాయకులు, ముఖ్యంగా పేర్ని నాని, దాసరి రాము, కంబంప జక్కంపూడి రామ్మోహన్ రావు, అంబటి రాంబాబు ఇలాంటి నాయకులంతా వెంటనే రంగంలోకి దిగిపోయి ఈ ఆంధ్రప్రదేశ్లో రెండు కులాల మధ్య ఇది ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతూ ఉన్నట్లుగా చిత్రీకరించి దీనిని చంద్రబాబు నాయుడుకు, పవన్ కళ్యాణ్కు అంటగట్టి దీనిని రాజకీయంగా వాడుకోవాలని చూస్తున్నారు. దీనిని కూటమి ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. గతంలో అనేక సార్లు వీళ్ళు ప్రయత్నాలు చేశారు. మొన్న మొలకల చెరువులో కల్తీ మద్యం వ్యవహారాన్ని కూడా జోగి రమేష్ కథ నడిపించి తెలుగుదేశం పార్టీ మీద అంటగట్టాలని చూస్తే అది బూమరాంగ్ అయింది. దానిని ఏ విధంగా చేయాలో తెలియక ఇప్పుడు ఈ కుల రాజకీయానికి తెరలేపారు. నిజానికి హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి పెళ్లి చేసుకున్నది యాదవ కులస్తురాలను పెళ్లి చేసుకున్నాడు, లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఇక్కడ చనిపోయిన వ్యక్తులేమి కులాలకు ప్రతినిధులేం కాదు. చని చని చంపేసిన సత్యప్రసాద్ కమ్మ కులానికి ఏం ప్రతినిధి కాదు, చనిపోయిన వ్యక్తి కూడా ఆ కులానికి ఏం ప్రతినిధి కాదు. తాత్కాలికంగా అక్కడ జరిగినటువంటి ఒక సంఘటనతో హత్య జరిగింది. దానిని ఆ విధంగానే చూడాలి తప్ప ఈ వైసీపీ లేని రాజకీయం చేస్తూ పవన్ కళ్యాణ్ రంగంలోకి లాగుతూ ఉన్నారు. అంటే పవన్ కళ్యాణ్ స్పందించలేదంట. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే పదహైదు సంవత్సరాలు కూటమి కలిసి ఉంటుంది అని చెప్పాడో అప్పటి నుండి ఈ వైసీపీ నాయకుల్లో గుబులు రేగింది. అప్పటి నుండి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వైసీపీ నాయకులంతా కలిసి కుట్ర పన్ని కాపులని పవన్ కళ్యాణ్ నుండి దూరం చేయడానికి అనేక కుట్రలు చేస్తున్నారు. ఈ కుట్రలన్నింటినీ కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు. ముఖ్యంగా జనసేన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా కలిసే ఉన్నారు. మీ కుట్రలను ఎట్టి పరిస్థితుల్లోనూ మేము తిప్పికొడతాం. ప్రజలు అందరూ కూడా అర్థం చేసుకున్నారు కాబట్టి మీరు ఇట్లాంటి కుట్రలు ఇకనైనా మానుకోవాలని చెప్పి ఈ వైసీపీ నాయకులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం.